R7 news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మైక్ వాళ్ళకి.
ఒక్క నిమిషం.
ఇక్కడ మనం ఇక్కడ మీరు ఇక్కడ అంటే వాళ్ళు చెప్తారులే. గోర ఏం జరిగిందో చెప్పండి. జనాలు జనాలు.
మీడియంలో నా పేరు సాకే బాల పెద్దన్న. నేను రాష్ట్ర SC ST rights forum అధ్యక్షుణ్ణి. నిన్నటి రోజు మరి అనంతపురం చెందినటువంటి రిటైర్ SI Padmanabham నా పైన అసత్య ఆరోపణలు మరి అభూత కల్పనగా నా పైన చిత్రీకరించి మాట్లాడడం జరిగింది. ముందుగా ఒక మాట మీడియా సోదరులకు, నేను గత 30 సంవత్సరాల నుంచి పేద ప్రజల కోసము కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల్లో నేను పనిచేశాను. నిజాయితీగా SC ST vigilance monitoring committee మెంబర్గా గత 4 సంవత్సరాలుగా నేను విశేష సేవలు చేశాను. జిల్లా ఉత్తమ సేవా అవార్డు కూడా నాకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా కూడా రావడం జరిగింది. జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్తో నేను అనేక సమస్యలపైన కూడా నేను పేద ప్రజలకు న్యాయం చేయించడం జరిగింది. మరి అందులో భాగంగానే నేను ఈరోజు మీడియా ముందుకొచ్చి నా పైన జరిగినటువంటి అసత్య ప్రచారము మా పైన కూడా నేను మీడియా ద్వారా ఖండిస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ రిటైర్ పద్మనాభం ఎస్ఐ ఆయన దాదాపు అనంతపూరు జిల్లా కోర్టులో 8 కేసులు నడుస్తూ ఉన్నాయి. ఈ 8 కేసులు కూడా అతను ఉద్దేశపూర్వకంగా మరి ఈ ఆస్తి తగాదాలకు సంబంధించి మరి ఆయన కేసులు కూడా అక్రమంగా కూడా వేయడం జరిగింది. మరి మొదటిగా చెప్పాలంటే అతను నా పైన 3 ఆరోపణలు చేశాడు. ఈ 3 ఆరోపణలు ఆయన మాటా తీరులో ఎకరా 56 సెంట్లు బాల పెద్దన్న తీసేసుకున్నాడు. తర్వాత మరి కేసులకని చెప్పి డబ్బులు తిన్నాడు, లక్షలు లక్షలు అని చెప్పేసి చెప్తున్నాడు. అది అవాస్తవం. అది రియల్గా అతను నా దగ్గరికి ఒక పని పైన వచ్చాడు. అన్న, నేను అంబారపు వీధిలో ఉన్నాను, తర్వాత పబ్లిక్ రస్తా ఉంది, దానికి న్యాయం చేయి అని చెప్పేసి కోర్టు ద్వారా నాకు సలహా ఇవ్వు అని అన్నాడు. మరి దానికి సంబంధించి కోర్టు ద్వారా సలహాకు సంబంధించి మరి ఆ కేసుకు సంబంధించి మరి పబ్లిక్ రస్తా WP number 755083 2024లో హైకోర్టులో నేనే దగ్గరుండి ఫైల్ చేయించడం జరిగింది. ఇది ప్రజోపకారమైనటువంటి సమస్య కాబట్టి నేను అంతటి వరకే నేను రెస్పాండ్ అయినాను. దానికి సంబంధించి వివరాలు అంతటితోనే అతనితో సంబంధాలు తెంపుకున్నా. నిజానికి మేము సోషల్ వర్కర్గా పనిచేస్తున్నాం తప్ప ఇట్లా భూ కబ్జాలు కానీ ఇతర పద్ధతుల్లో కూడా ఆస్తులు ఆక్రమించుకోవడము ఇట్లాంటి నైజం నేను ఎప్పుడు కూడా నేను పాల్పడలే. నేను చాలా నిజాయితీగా పనిచేస్తున్నా. తర్వాత పేదల పక్షాన పోరాటం చేస్తున్నా. తర్వాత ప్రభుత్వ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తున్నా. అసత్య ఆరోపణలతో కుటుంబాన్ని బజార్ కీడ్చడం జరిగింది. నా భార్య పిల్లలను తర్వాత అతను చాలా ఇదిగా ఇచ్చేశాడు. దానికి నేను ఏ విధంగా సమాధానం ఇయ్యాలా జిల్లా పోలీస్ వారికి అలాగే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అదేవిధంగా ఇతను ఒక బ్లాక్ మెయిల్, ఒక చీటర్, తర్వాత ప్రజలందరినీ మోసం చేయడము. ఇతను రిటైర్ కాకమునుపు ఎస్ఐగా ఉన్నప్పుడు దాదాపు అక్రమాస్తులు కూడా కోట్ల రూపాయల అక్రమాస్తులు కూడా సంపాదించుకున్నాడు. దాదాపు ఇంత ఆస్తి రావడానికి మరి ఎక్కడి నుంచి వచ్చింది అనే దానికి ఇదన్నీ కూడా ప్రజలకు తెలుసు, అది ఏ విధంగా చేస్తాడనేది. మరి దీనికి సంబంధించి ఈ రకమైనటువంటిది నా పైన అసత్య ఆరోపణలు చేయడము ఇది చాలా నేను తీవ్రంగా ఖండిస్తున్నాం మా ఫ్యామిలీ తరఫున. అదేవిధంగా అతను ఫోన్పేలు చూపించాడు. ఫోన్పేలు అంటే దాదాపు అతను ఫోన్పేలు చూపించినది ఇదే, కేవలము దాదాపు 31,000 రూపాయలు మట్టుకే నాకు ఇచ్చాడు. అది ఈ హైకోర్టుకు సంబంధించినటువంటిది. ఇంకెక్కడే కానీ అతను ఇచ్చినటువంటి ఏదైనా ఉందంటే నేను చట్టపరంగా ఏదైనా కానీ నాకు శిక్షించినా కానీ చట్టానికి లోబడి నేను తల వంచుతానని చెప్పేసి నేను మీడియా ముఖంగా నేను అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. చట్ట ప్రకారంగా నేను మోసం చేసి ఉండింటే చట్టం ఏ శిక్ష విధిస్తుందో ఆ శిక్షకు నేను కట్టుబడతానని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. తర్వాత ఇటువంటి నాలాంటి వ్యక్తి పైన అసత్య ఆరోపణలు చేయడము, మా కుటుంబాన్ని బజారు కీడ్చడము, ఇటువంటి ఆత్మగౌరవం దెబ్బ తినేటువంటి పరిస్థితి. మేము ఏదైనా కానీ ఈ ఆత్మగౌరవం దెబ్బతిని మేము ఏదైనా ఒకటి ప్రాణాపాయ స్థితిలో సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో చాలా డ్యామేజ్గా నా 30 సంవత్సరాల కెరీర్లో నేను ఎక్కడా కూడా ఇది లేదు. ఈరోజు now present నీ ఎన్ఓసి తీసుకున్నా కానీ నో క్రిమినల్ కేసు అనేది వంటిది కూడా నా దగ్గర రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా నేను ఏ అవినీతి అక్రమాలు కూడా పాల్పడినటువంటి వ్యక్తిని కాను. నా పైన అసత్య ఆరోపణలు చేసినటువంటి రిటైర్డ్ SI పైన కూడా తక్షణమే మొత్తం అతని జిల్లా నుంచి కూడా బహిష్కరించండి. పోలీస్ అధికారులకు నేను చేతులెత్తి వేడుకుంటున్నా, దయచేసి ఇటువంటి వ్యక్తిని ఈ జిల్లాలో కూడా మరి ఉండనీకోకుండా బహిష్కరిస్తే ఎంతోమందికి న్యాయం జరుగుతుందనేటువంటిది ఇది. నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తి, నేను ప్రజా లీడర్గా ఉన్నటువంటి నా పైన ఈ రకంగా చేయడము చాలా దుర్మార్గము. దీన్ని నేను పూరా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను మీడియా ముఖంగా అని చెప్పేసి తెలియజేస్తున్నా.